నమస్తే అండి, welcome to my channel artist Lakshmi Suvarchala. స్వాతంత్ర దినోత్సవం వస్తుంది కదండి, ఆ సందర్భంగా జెండా రంగులతోటి నేచర్ పెయింటింగ్ వేశాను. చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కొండలు చెట్లు వచ్చేలాగా చిన్నగా ఒక అవుట్లైన్ వేశానండి, రఫ్గా అంతే. ఫస్ట్ ఎల్లో కలర్ తీసుకున్నాను. ఎల్లో కలర్ తీసుకుని లైట్గా అప్లై చేస్తున్నానండి. ఫస్ట్ లేయర్ ఇది. దీని తర్వాత ఇప్పుడు ఆరెంజ్ అప్లై చేస్తున్నాను. అక్కడక్కడ అప్లై చేస్తున్నాను, కంటిన్యూ కాకుండా. పైన కొద్దిగా పింక్ షేడ్ ఇచ్చాను లైట్గా. తర్వాత మళ్ళీ ఆరెంజ్ కలర్ తోటి కొద్దిగా రెడ్ మిక్స్ చేసి డార్క్ చేశానండి. ఒక కలర్లోకి ఒక కలర్ మిక్స్ అయిపోయేలాగా కలపాలి కలర్ని. సపరేట్గా దేనికి అది కనిపించకూడదు. పెన్సిల్ లైన్ కొంచెం డార్క్గా ఉందని మొత్తం రబ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొండలకి లైట్గా బ్లూ కలర్ అప్లై చేస్తానండి. అక్కడక్కడ మాత్రమే వైట్ కనిపించాలి. మళ్ళీ బాగా అబ్జర్వ్ చేస్తున్నారు, వైట్ మధ్యలో వదిలేసాను, పేపర్ వైట్ వదిలేసాను. ఇప్పుడు కింద వాటర్ కనిపిస్తున్నట్టుగా ఉందండి, అక్కడ కొంచెం బ్లూ మళ్ళీ అప్లై చేస్తున్నాను అనమాట, షేడ్ కనిపించేలాగా. ఇప్పుడు గ్రీన్ తీసుకున్నాను, చిన్న చిన్నగా లైన్స్ అప్ వేస్తున్నాను చెట్లు వేయడం కోసం. చూడండి, గ్రీన్ తీసుకుని కొంచెం బ్రష్తో ట్యాప్ చేస్తున్నాను అంతేను, ఎఫెక్ట్ కోసం అంతే. చెట్లు అలా గుబురుగా ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. అప్పుడు బ్రష్ని చూడండి ఎలా మూవ్ చేస్తున్నాను.
వాటర్ తీసుకుని లైట్ కలర్ తీసుకుని మొత్తం నేను ఎక్కడైతే చెట్లు వేయాలనుకుంటున్నానో ఆ ఏరియా మొత్తం గ్రీన్ అప్లై చేస్తున్నానండి. చూడండి, అలా ట్యాప్ చేస్తున్నాను బ్రష్ని పైకి కిందకి. అక్కడ ఒక చెట్టు ఉన్నట్టుగా వేశాను, ఇక్కడ ఒకటి. కొంచెం పైకి బ్రష్ని ట్యాప్ చేసుకుంటూ తీసుకెళ్ళాలి అంతేను. ఇది ఈజీ పెయింటింగ్ అండి, రఫ్గా కూర్చుని మీరు ట్రై చేసేయచ్చు. సింగిల్ బ్రష్ తోటి వేసేస్తున్నాను నేను. కలర్ తీసుకోవడం, ట్యాప్ చేయడం, కలర్ తీసుకుంటాం, స్ప్రెడ్ చేయడం మాత్రమే ఉంటుంది. కొంచెం డార్క్ కలర్ తీసుకుని అప్లై చేస్తున్నాను, డార్క్ షేడ్ గ్రీన్ కలరు. కింద గ్రాస్ వచ్చేట్టుగా ఒకసారి బ్రష్ తోటి నిలువు గీతలాగా గీసుకుంటున్నాను చూడండి. బ్రష్ తోటే చేస్తున్నాను. హ్యాండ్ స్ట్రైట్గా పట్టుకుని బ్రష్ మూమెంట్ని ముందుకు జరిపితే సరిపోతుంది అప్పుడు అది. ఇంకొకసారి డార్క్ చేస్తున్నాను. మీ దగ్గర డార్క్ కలర్ బాగా నిండుగా లేదు అనుకుంటే కనుక ఉన్న గ్రీన్లో కొంచెం బ్లాక్ మిక్స్ చేసుకుంటే వస్తుందండి. వన్ డ్రాప్ లాగా తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు ఆ గ్రీన్లో కూడా. మళ్ళీ ఇటు సైడ్ చిన్నగా గ్రాస్ ఉండేట్టుగా వేస్తున్నాను. మధ్యలో వాటరు, నీళ్ళల్లో కొద్దిగా బ్లూ కలరు కొండలు అలా కనిపిస్తున్నట్టుగా బ్లూ కలర్ ఎఫెక్ట్ వచ్చేట్టుగా వేస్తున్నాను. గ్రీన్ మిక్స్ చేసి కింద ఈ చెట్లు ఉండే భాగంలో అలా గ్రీన్ కనిపించేట్టుగా అలా వేస్తున్నాను. నాకు లైటింగ్ కొంచెం సరిగ్గా లేక మీకు ఇక్కడ కలర్స్ సరిగ్గా కనిపించట్లేదండి. ఫోటో అయితే బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు పూర్తిగా డార్క్ చేస్తున్నాను. ఇంకో లేయర్ తీసుకొని ఇప్పుడు అవుట్పుట్ వస్తుంది చూడండి. చూసారుగా, చాలా వివరంగా కనిపిస్తున్నాయి ఇప్పుడు చెట్లు.
గ్రాస్ ఉంది అది. అది డ్రై అయ్యాక ఇంకొకసారి మళ్ళీ లేయర్ అప్లై చేస్తున్నానండి డార్క్ గ్రీన్ తోటి. ఇప్పుడు గ్రాస్ వేస్తున్నాను. చూడండి బ్రష్ ఎలా పెట్టి వేస్తున్నాను నేను గ్రాస్ ఎఫెక్ట్ కోసం. రెడ్ కలర్తో కొద్దిగా అక్కడక్కడ పువ్వుల్లాగా అప్లై చేస్తున్నాను అంతేను. ట్యాప్ చేస్తున్నాను కలర్ని. కొంచెం డార్క్ చేస్తున్నానండి ఆరెంజ్ కలరు. బ్లూ ఇంకోసారి ఇంకో లేయర్ వేస్తున్నాను. కొండలు చూడండి ఇప్పుడు క్లియర్గా అర్థమవుతున్నాయి. ఇప్పుడు పాయింట్ బ్రష్ మార్చాను చూడండి. గ్రాస్ దగ్గర మళ్ళీ వేస్తున్నాను కొద్దిగా చిన్న చిన్నగా. బ్రష్ మూమెంట్ చూసారు ఎలా వచ్చిందో. ఇప్పుడు హ్యాండ్ ఎలా పెట్టుకున్నాను. కొంచెం బ్లాక్ మిక్స్ చేశానండి ఇప్పుడు మళ్ళీ నేను. మొత్తం డార్క్ చేసేస్తున్నాను కింద కూడా. ఇప్పుడు ఇప్పుడు క్లియర్గా ఉంది. పైన పక్షులు వేస్తున్నానండి చూడండి. ఇప్పుడు జూమ్ చేశాను కదా, మీకు కొండలు చూసారా అంత క్లియర్గా అలా అర్థమవుతున్నాయో. పక్షులు ఎగురుతున్నట్టుగా వేసేసాను. బొమ్మ ఫినిష్ అయిపోవచ్చిందండి. నాకైతే బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much.